హిందూ దేవాలయాల నిర్వహణ బాధ్యతలు హిందువులకే ఉండాలని మాజీ ఎంపీ గోకరాజు గంగరాజు అన్నారు. విజయవాడ హైందవ శంఖారావం సభలో పాల్గొన్న ఆయన సెక్యులరిజం పేరుతో దేవాలయాలను ప్రభుత్వాలు తమ గుప్పెట్లో పెట్టుకున్నాయని విమర్శించారు. దేవాలయాలను ఆదాయ మార్గాలుగా చూడడం దురదృష్టకరమన్నారు. విగ్రహాలు, దేవాలయాలపై దాడులను అందరూ ఖండించాలని పిలుపునిచ్చారు.
దేశం స్వతంత్రం పొంది డెబ్బై ఏడు సంవత్సరాలైనా హిందూ దేవాలయాలకు స్వతంత్ర ఇవ్వమని ఉద్యమించడం రావడం కోసం ఎంతో బాధకరం. దేవాలయాలు హిందూ సమాజానికి మూల స్తంభాలు. దేవాలయాల రక్షణకు ఎందరో త్యాగాలు చేశారు, బలిదానాలు చేశారు. వెయ్యి సంవత్సరాలుగా మన దేవాలయాలు దాడులకు, దోపిడీలకు గురి అవుతున్నాయి. స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ పరిస్థితిలో మార్పు లేదు. ఒకవైపు సెక్యులరిజం అంటూ హిందూ దేవాలయాల ప్రభుత్వాలు తమ గుప్పిట్లో పెట్టుకున్నాయి. దేవాలయాలను వ్యాపార కేంద్రాలుగా మార్చాయి, రాజకీయ పునరావాస కేంద్రంగా కూడా మార్చాయి. దేవాలయాలు హిందువుల చేతిలో ఉంటే ధర్మ ప్రచారం జరుగుతుంది. ఈ హిందువ శంఖారావ సభ భారతదేశంలోనే దేవాలయాల విముక్తి పోరాటానికి ప్రధాన భూమిక పోషిస్తుందని నేను భావిస్తున్నాను.